Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. తలలు నరకడం కాదు, చట్టమే శిక్షను నిర్ణయిస్తుంది. అలహాబాద్ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. చట్టం ముందు ఎవరైనా తల వంచాల్సిందే, గుంపుల తీర్పులకు తావు లేదని చెప్పింది. నిన్నటి వార్తా ప్రవాహంలో ఒక అత్యంత కీలకమైన అంశం మరుగున పడిపోయింది. దీని గురించి ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్త రాలేదు. కానీ ఆ వాస్తవాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన సంచలన తీర్పు. గుస్తాఖ్ ఏ నబీకి ఏకీ సజా సర్ తన్ సే జుదా, ప్రవక్తను అవమానిస్తే శిరచ్ఛేదమే శిక్ష అనే నినాదాన్ని కేవలం ఒక నినాదంగా కాకుండా దేశ సార్వభౌమాధికారానికి మరియు చట్టబద్ధమైన పాలనకు విసిరిన సవాలుగా పరిగణిస్తూ సంచలన తీర్పు చెప్పింది అలహాబాద్ హైకోర్టు. ఈ తీర్పులోని ప్రతి అంశం ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో ఎంతో విశ్లేషించదగింది. ఇక భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో వీళ్ళు చేసేదేంటి? ఇది భావ ప్రకటన స్వేచ్ఛ లేక అరాచకమా అనే అనుమానము రాకపోదు. కోర్టులో ఈ నినాదం చేసిన రిహాన్ అనే వ్యక్తి బెయిల్ పిటిషన్ని తిరస్కరిస్తూ న్యాయమూర్తులు అత్యంత కఠినమైన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి నినాదాలు చేయడం రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ కిందికి రాదని కోర్టు తేల్చి చెప్పింది. ఇది భారతదేశ ఏకత్వానికి, అఖండతకు మరియు చట్టం యొక్క సర్వోన్నతకు విసిరిన సవాలుగా పేర్కొంది. అంటే మతం పేరుతో హింసను ప్రేరేపించడం రాజ్యాంగ హక్కు కాదని కోర్టు స్పష్టం చేసింది. అలాగే అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, నబీ ప్రవక్త మీ వారైతే వారిని గౌరవించుకోవడం మీ బాధ్యత, కానీ ఆయన నబీగా అంగీకరించాలి. అంగీకరించకుంటే అంటే అంగీకరించని ఇతరులను కూడా అదే విధంగా గౌరవించాలని మీరు బలవంతం చేయలేరు, అది తప్పు అనే విషయాన్ని చెప్పింది. ఒక ప్రజాస్వామ్య దేశంలో వివిధ నమ్మకాలు కలిగిన వ్యక్తులు ఉంటారని, ఒకరి నమ్మకాన్ని ఇతరులపై బలవంతంగా రుద్దడం నేరమని కోర్టు ఇక్కడ స్పష్టమైన విశ్లేషణ చేసింది. హైకోర్టు తన తీర్పులో అత్యంత కరుకుగా చెప్పిన మాట, శిక్ష ఏంటనేది చట్టం నిర్ణయిస్తుంది, ఏ గుంపు లేదా ఏ నినాదం కాదు. ఈ నినాదం భారత చట్టాల్లో ఉన్న శిక్షా స్మృతికి పూర్తి భిన్నంగా ఉందని, ఇది కేవలం అరాచకాన్ని, హింసను ప్రోత్సహిస్తుందని కోర్టు అభిప్రాయపడింది. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాలనుకునే మానసిక స్థితిని ఈ నినాదం ప్రతిబింబిస్తుందని విశ్లేషించింది. అంతేకాదు, కోర్టు ఇక్కడ ఒక సున్నితమైన అంశాన్ని వివరించింది. కేవలం ఈ నినాదం అనగానే స్వయంచాలకంగా జైలుకు పంపకపోయినా ఈ నినాదంతో కూడిన క్రమశిక్షణ రాహిత్యం, హింస లేదా చట్టవిరుద్ధ కార్యకలాపాలు జరిగితే మాత్రం నిందితులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. అప్పుడు నిందితుడు కేవలం జైలుకు వెళ్లడమే కాకుండా బెయిలు పొందడం కూడా అసాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఇక ఈ నినాదం లేదా వ్యవస్థీకృత హింసతో ముడిపడి ఉంటే క్రింది సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేయవచ్చునని కోర్టు సూచించింది. I P C one fifty three A వర్గాల మధ్య వైషమ్యాలు సృష్టించడం, I P C two ninety five A ఉద్దేశపూర్వకంగా మతపరమైన మనోభావాలను దెబ్బతీయడం, I P C five nought four by five nought five ప్రజాశాంతికి భంగం కలిగించేలా ప్రకటనలు చేయడం, ఉప తీవ్రమైన కేసుల్లో ఉగ్రవాద వ్యతిరేక చట్టం కింద చర్యలు. ఇక ముగింపు నేను చెప్పాలనుకునేది ఏంటంటే అలహాబాద్ హైకోర్టు తీర్పు సారాంశం ఒకటి: భారతదేశంలో రాజ్యాంగం మరియు న్యాయ వ్యవస్థ మాత్రమే శిక్షను నిర్ణయించే అధికారం కలిగి ఉన్నాయి. హింసను సమర్థించే ఏ నినాదమైనా అది మతపరమైనదైనా కాకపోయినా చట్టం ముందు నేరమే. ఈ తీర్పు భవిష్యత్తులో దేశంలోని అన్ని కోర్టులకు ఒక ప్రామాణికంగా నిలుస్తుందని ఆశిద్దాం. అంటే మీరు మీ దేవుణ్ణి నమ్మండి, మీ అల్లాని నమ్మండి. అలా నమ్మని వాళ్ళందరినీ కూడా మీరు బలవంతంగా నమ్మాలి అనేలాగా చేయడము, లేకపోతే దానికోసం మీరు ఇంకో రకంగా హింసను ప్రేరేపించే విధంగా తలలు తీసేస్తాం, మీ ప్రాణాలు తీసేస్తామని మాట్లాడటం తప్పు. ఇక్కడ ఏ శిక్ష అయినా వేసే హక్కు కోర్టులకు, రాజ్యాంగానికి మాత్రమే ఉంది. అలాంటిది ఎవ్వరికీ లేదు అని చాలా క్లియర్ కట్గా చెప్పింది. ఇది వాస్తవం. ఎవరి మత విశ్వాసాలను వారు నమ్మి వారి వారి లైన్లలో నడిస్తే ఏ ప్రాబ్లం ఉండదు. కానీ నా మత విశ్వాసాన్ని నమ్మని వాడంతా కాపీర్లని, లేకపోతే నా మతమే గొప్పది, శాంతిని బోధించింది, ఇది ఒక మార్గం, అందరూ ఇందులోకి రండని బలవంతం పెడుతూ అలా కాదన్న వాళ్ళ మీద దాడులు చేయడం తప్పు. ఇదే కోర్టు చెప్పింది, అది వాస్తవం. నిజంగా కూడా ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళితే సమాజం, దేశం రెండూ బాగుపడతాయి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.